Welcome to Vision five T V. Thalapathy Vijay రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో రాబోతున్నాడంట. ఈ క్రమంలోనే తన కమిట్మెంట్లన్నీ కూడా పూర్తి చేసుకోవాలని అనుకుంటున్నాడు. ముందు మాట ఇచ్చినట్లుగా అన్ని ప్రాజెక్టులను కంప్లీట్ చేసి పూర్తి రాజకీయాల మీదే ఫోకస్ పెట్టాలని అనుకుంటున్నారంట. చూస్తుంటే విజయ్ మాత్రం రెండు పడవల మీద ప్రయాణం చేసేందుకు ఇష్టపడడం లేదనిపిస్తుంది. విజయ్ చివరగా గోట్ మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. తమిళనాడులో తప్ప మిగిలిన అన్ని చోట్ల ఫ్లాప్గా నిలిచింది. ఇక విజయ్ ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన కొన్ని రూమర్లు ఇప్పుడు నెట్టింట్లో ట్రెండ్ అవుతున్నాయి. విజయ్ అరవై తొమ్మిదవ ప్రాజెక్ట్ కేవీఎన్ ప్రొడక్షన్లో ఉంటుందని, ఈ చిత్రానికి హెచ్ వినోద్ దర్శకత్వంలో వహిస్తున్నాడని అంటున్నారు. ఈ మూవీకి కూడా అనిరుద్ సంగీతాన్ని ఇస్తాడని సమాచారం. విజయ్ అంటే అనిరుద్ ఎలా కొడతాడన్నది ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఇక ఈ మూవీలో కాస్టింగ్ గురించి ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఈ చిత్రంలో మోహన్ లాల్, విజయ్ సేతుపతి వంటి వారు నటిస్తున్నారని తెలుస్తుంది. ఇక నేటి సాయంత్రం ఐదు గంటలకు ఈ మూవీకి సంబంధించిన ఏదో ఒక అప్డేట్ రాబోతుందంట. ఈ మేరకు ప్రొడక్షన్ కంపెనీ వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. కోలీవుడ్లో ఇప్పుడు ఈ దళపతి అరవై తొమ్మిదవ ప్రాజెక్ట్ గురించి అయితే ఎక్కువగా చర్చలు జరుగుతున్నాయి. చెల్లి కోసం సాయి పల్లవి ఎంత కష్టపడిందో the goat movie కోలీవుడ్లో హిట్ అయింది. కానీ ఇతర భాషల్లో, ఇతర రాష్ట్రాల్లో మినిమం కలెక్షన్లు కూడా రాబట్టలేకపోయింది. విజయ్ అంటే అంతో ఎంతో మార్కెట్ ఉన్నా తెలుగులో కూడా చెప్పుకోదగ్గ వసూళ్లు రాలేదు. దీనికి వెంకట్ ప్రభు చెప్పిన కారణాలు నెట్టింట్లో బాగా ట్రోల్ అయ్యాయి. తాను సిఎస్కే రిఫరెన్స్ చూడడం వల్ల హిందీ వాళ్ళకి నచ్చలేదని, వాళ్ళు సిఎస్కే ఫ్యాన్స్ కాదు కదా వాళ్ళు సిఎస్కే ఫ్యాన్స్ కాదు కదా అన్నట్లుగా మాట్లాడాడు. ఇలా వెంకట్ ప్రభు మాట్లాడిన మాటలు చూసి అంతా నవ్వేసుకుంటున్నారు.